మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
పల్లవరాజులు నిర్మించిన మహాబలిపురం తీర దేవాలయంలో అనేక రహస్యాలను దాగి ఉన్నాయి. పన్నెండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆ దేవాలయంలో ఎన్నో వింతలు దర్శనమిస్తాయి. అందులోని శిల్పాలను చూస్తే పురాతన కాలంలోనే రాకెట్ ప్రయోగాలకు నాంది పలికారని అనిపిస్తుంది. మహాబలిపురం చెన్నైకు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. పూర్వం దీన్ని మామల్లపురం పేరుతో పిలిచేవారు. క్రీస్తు శకం ఏడు నుంచి పదవ శతాబ్దం వరకు పల్లవరాజుల కాలంలో ఓడరేవుగా ప్రసిద్ధి చెందింది. బలిచక్రవర్తి ఈ ప్రాంతాన్ని పాలించడం వల్ల ఈ ప్రాంతానికి మహాబలిపురం అనే పేరు వచ్చిందని స్థానికులు అంటారు. రాక్షసుడైన మహాబలిని శ్రీ మహావిష్ణువు సంహరించడంతో ఈ పేరు వచ్చిందని స్థల పురాణాలు పేర్కొంటున్నాయి. కాంచీపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించిన పల్లవులు స్వదేశీ కళాకారులతో సాగర తీరంలో పెద్ద రాతి కట్టడాన్ని నిర్మించారు. మహాదేవుని ఆలయంతో పాటు పంచపాండవ రథాలు ఇందులో ఉన్నాయి. వీటిలో ప్రధానమైనది కృష్ణుని రాయి. దీన్ని కృష్ణుడి వెన్నుముద్దగా పిలుస్తారు. దాదాపు ఇరవై అడుగుల పొడవు, వెడల్పు, ఎత్తు కలిగిన ఈ రాయి కేవలం రెండు చదరపు గజాల స్థలంలో ఉంటుంది. రెండు వందల యాభై టన్నుల బరువుండే ఈ రాయిని తొలగించడానికి చాలామంది ప్రయత్నించి కనీసం అంగుళం కూడా కదిలించలేకపోయారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈ ప్రాంతాన్ని పరిశీలించిన ఆర్థర్ ఆలీ అనే బ్రిటిష్ అధికారి ఏడు ఏనుగులను తెప్పించి పెద్ద గొలుసులతో దాన్ని కదిలించడానికి శతవిధాలుగా ప్రయత్నించాడు. కాని కొంచెం కూడా కదపలేక నిరాశతో వెనుదిరిగారు. ప్రఖ్యాతిగాంచిన ఈ శిలను పల్లవరాజు నరసింహవర్మ ఆకాశదేవుని రాయిగా పేర్కొని దీనిని ఏ శిల్పి ముట్టకూడదని శాసించాడు. కొందరు మాత్రం గుడి కోసం తెచ్చిన ఈ రాయిని మధ్యలోనే వదిలేశారని వాదిస్తారు. ఇంకొందరు ఇది గ్రహాంతరవాసులు ఎగిరే పళ్ళెం అని అంటారు. దాదాపు రెండు వందల యాభై టన్నుల బరువుండే ఈ రాయిని కొండపైకి తీసుకురావాలంటే ఆ రోజుల్లో సాధ్యమయ్యే పని కాదు. అందుకే ఇది ఏలియన్స్కి సంబంధించింది అంటారు. ఈ రాయిని పోలిన రాళ్లు ప్రపంచంలో కొన్ని చోట్ల ఉన్నాయి. అవే ఏలియన్స్ తిరుగుతున్నారు అనే ఊహాగానాలు వెలువడే మెక్సికో, పెరూలు.
ఈ ప్రదేశంలోని శిల్పాలను చూస్తే టెక్నాలజీకి అబ్బురపడకుండా ఉండలేరు. ఒకే చిత్రంలో ఆవు పాలు తాగుతున్న దూడను చూడవచ్చు. ఆ కాలంలోనే అంతరిక్ష పరిశోధనలకు శ్రీకారం చుట్టారా అనడానికి అనేక శిల్పాలు సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. పల్లవరాజు ఇక్కడ అంతరిక్ష పరిశోధనలు చేశారు అనడానికి ఆధారాలు కనిపిస్తున్నాయి. ఆ ఆలయంలోని గణేశుడి విగ్రహంపై రాకెట్ లాంచింగ్ వెహికల్ కనిపిస్తుంది. దీంతో పాటు రాకెట్ లాంచ్ చేస్తున్న అనేక రూపాలు కనిపిస్తాయి. ఇక్కడ విచిత్రమైన మరో అంశం బావి. కొలతలు కూడా అందుబాటులో లేని కాలంలో ఎంతో ఖచ్చితత్వంతో బావిని నిర్మించారు. అప్పట్లోనే సాంకేతిక పరిజ్ఞానం వాడారు అనడానికి ఇది గొప్ప నిదర్శనం. ఆలయ గోపురంపై ఉండే శూలాన్ని చూస్తే టెక్నాలజీ అబ్బురపరుస్తుంది. శూలానికి సంబంధించిన దేవుడు మనకి ఎక్కడా కనిపించడు. అతని తలమీద రెండు కొమ్ములు, అలాగే హెల్మెట్ ధరించినట్లు ఉంటుంది. అచ్చం శాటిలైట్ స్తంభం మాదిరిగానే ఉంటుంది. ఆ విగ్రహాన్ని చూస్తే రోదసీలోని వ్యోమగాముల్లాగా కనిపిస్తారు. విమాన గోపురం చుట్టూ వ్యోమగాములను తలపించే ప్రతిమలు కనిపిస్తాయి. ఇక్కడ విచిత్రం ఏంటంటే గర్భగుడిలోకి గాలి చొరబడకుండా నిర్మించారు. ఉపగ్రహ వాహన నౌకలు పంపినప్పుడు విడుదలయ్యే వాయువులు బయటకు పోయే విధంగా ద్వారాలను నిర్మించారు. కిటికీలు, తలుపులు కనబడకుండా రాకెట్ లాంచింగ్ సమయంలో వెలువడే రేడియేషన్ తట్టుకునే విధంగా ఈ గుడిని నిర్మించారు. ఇక్కడ లైట్ హౌస్ దాదాపు వెయ్యి ఏళ్ల కిందట నిర్మించారని భావిస్తారు.